Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం vamsa gauravam అనే కథ చెప్పుకుందాం. పూర్వం బుందేల్ఖండ్లో ఒక ఠాకూర్ వంశస్థుడు ఉండేవాడు. ఆ ఊళ్ళో ఉన్న వారందరూ ఆయన్ను దీవాన్ సాహెబ్ అని మర్యాదగా పిలిచేవారు. అయితే ఆయనకు తిండికి కూడా సరిగ్గా గడవకపోయినప్పటికీ రాజసం మాత్రం చాలా ఉండేది. ఎవ్వరి దగ్గర ఉద్యోగం చేసేవాడు కాదు. తన వంశం యొక్క గొప్పతనం గురించి ఊరంతా డాబులు కొడుతూ అందరి కాలాన్ని పాడు చేసేవాడు. ఇలా ఒకనాడు ఈ దివాన్ సాహెబ్ వీధిలో నిలబడి ఒక షావుకారుతో మాట్లాడుతూ ఉండగా దూరంగా ఒక బండి కనిపించింది. ఆ బండి మీద ధాన్యం బస్తాలు ఎత్తుగా వేసి ఉన్నాయి. ఆ బండి వారి వైపే మెల్లగా వస్తుంది. ఆ బండిని చూడగానే దీవాన్ సాహెబ్కు దాని గురించి డాబు కొట్టాలి అనే ఆలోచన వచ్చింది. వెంటనే, ఆహా, ఆ ఏనుగు ఎంత పెద్దగా ఉందో చూశారుగా, మా తాత దగ్గర అచ్చం ఇలాంటి ఏనుగే ఉండేది అని అన్నాడు. తమరు పరాకు చిత్తగిస్తున్నారు దీవాన్ సాహెబ్, ఆ వచ్చేది ఏనుగు కాదు, అది కేవలం ధాన్యపు బస్తాలు వేసిన ఒక బండి మాత్రమే అని ఎదురు సమాధానమిచ్చాడు షావుకారు. మీకు చత్వారం వచ్చేసినట్టుంది షావుకారు గారు, నా కళ్ళకి ఏనుగు స్పష్టంగా కనిపిస్తోంది. మీరే ఇప్పుడు వెంటనే కంటి వైద్యుడి దగ్గరికి వెళ్ళాలి అని అపహాస్యం ఆడాడు దీవాన్ సాహెబ్. క్షమించాలి, అది ముమ్మాటికి ధాన్యపు బస్తాల బండే, అక్కడ ఏనుగనేది లేనే లేదు అని జవాబిచ్చాడు షావుకారు. దీంతో దీవాన్ సాహెబ్కు కూడా పంతం పెరిగిపోయింది. అది ఏనుగైతే నేను నీ తల నరికేస్తా, ఒకవేళ బండి అయితే నా తల మీరు నరికేయండి, ఇదే మన ఇద్దరి మధ్య పందెం, ఏమంటారు? పందానికి ఒప్పుకునే ధైర్యం ఉందా మీకు అని మీసాలు మెలివేస్తూ ఠీవిగా నిలబడ్డాడు దివాన్ సాహెబ్. కొద్దిసేపటికే బండి చాలా దగ్గరకు వచ్చేసింది. చూసారా దివాన్ సాహెబ్, మీరు ఓడిపోయారు, అది ఏనుగు కాదు బండి మాత్రమే అని జవాబిచ్చాడు షావుకారు. అది ఏనుగు కాదని తెలిసినప్పటికీ దివాన్ సాహెబ్కు పంతం ఏమాత్రం తగ్గలేదు. అవును, మీరన్నది నిజమే, నాకే కంటి చూపు సరిగ్గా కనిపించలేనట్టుంది. అయినా పందెం మాత్రం పందెమే, గెలిచిన వారు గెలిచినట్టే, ఓడిన వారు ఓడినట్లే. మాటిచ్చిన ప్రకారం మీరు నా తల నరికేయాల్సిందే అని పట్టుబట్టాడు దీవాన్ సాహెబ్.
దేనికిలే పోనివ్వండి అని జవాబిచ్చాడు షావుకారు. ఇక నుంచైనా ఈ ఠాకూర్ వంశస్థుడు ప్రగల్భాలు పలకడం ఆపేస్తాడేమోనని ఆ షావుకారుకు కాస్తో కూస్తో ఆశ ఉంది. అందుకే ఆయన ఇలా పోనివ్వండి అని జవాబిచ్చి వదిలేశాడు. కానీ ఆ దీవాన్ సాహెబ్ మొండితనాన్ని వదలనే వదలలేదు. అలా వీల్లేదు, మీరు పందెం కాసిన ప్రకారం నా తల ఖచ్చితంగా నరికి తీరాల్సిందే. ఎందుకంటే మా ఠాకూర్ వంశస్థులు ఆడిన మాటని ఎప్పటికీ తప్పరు. ఇప్పుడు మీరు నా తల నరక్కపోతే నాకు మాట తప్పాడన్న అప్రతిష్ట వస్తుంది. అది నాకు ఏమాత్రం ఇష్టం లేదు. కాబట్టి మీకు నా మీద ఏమాత్రం గౌరవం ఉన్నా వెంటనే ఒక కత్తి తీసుకుని నా తల నరికేయండి అని మొండితనంగా జవాబిస్తూ వచ్చాడు. దీంతో షావుకారుకు ప్రాణం మీదకొచ్చింది. ఏం చేయాలో అర్థం కాలేదు. ఈ విషయంలో మనిద్దరం న్యాయాధికారిని సంప్రదించి నిర్ణయం తీసుకోవడం మంచిదనుకుంటాను అని జవాబిచ్చాడు షావుకారు. దీంతో ఇద్దరూ కలిసి న్యాయాధికారి వద్దకు వెళ్ళారు. న్యాయాధికారి జరిగిన విషయమంతా కూలంకషంగా విన్నాడు. షావుకారుకు సంప్రాప్తించిన దుస్థితి కనిపెట్టి ఆయన ఈ విధంగా తృప్తి చెప్పాడు. దీవాన్ సాహెబ్ గారి తల షావుకారు సొత్తైన మాట వాస్తవమే. కానీ దాన్ని ఆయన తన ఇష్టం వచ్చినప్పుడు నరుక్కోవచ్చు. ఆయన్ని తొందర చేయడానికి ఎవ్వరికీ అధికారం లేదు అని చెప్పాడు. ఈ తీర్పుకు షావుకారు ఎంతగానో సంతోషించాడు. కానీ దీవాన్ సాహెబ్ మాత్రం పేచీ పెట్టడం ఆపలేదు. అయితే ఈ క్షణం నుంచి నా తలను రక్షించే భారం, పోషించే భారం రెండూ షావుకారువే. దాని గురించి నా పూచి ఎంత మాత్రమూ లేదు అన్నాడాయన. ఇక షావుకారు గత్యంతరం లేక దీవాన్ సాహెబ్ తలని రక్షించి పోషించే భారం తన మీద వేసుకున్నాడు. కానీ ఈ భారం కొద్దిపాటిది అస్సలే కాదు. దీవాన్ సాహెబ్ తన వంశ మర్యాదకు తగిన విధంగా షావుకారు చేత మర్యాద చేయించుకుంటూ షావుకారు ఇల్లు గుల్ల చేయడం మొదలుపెట్టాడు. ఇలా కొంతకాలం గడిచింది. షావుకారుకు పట్టిన ఈ పీడని ఏ విధంగా వదిలించాలా అని అతనికి సంబంధించిన చాలామంది మిత్రులు ఆలోచించారు. చిట్ట చివరికి ఒక మంచి ఉపాయం తోచింది. దాన్ని వారు తీసుకొచ్చి షావుకారుకు చెప్పేశారు. మర్నాడు వీధి వెంట ఒక వ్యక్తి ముక్కులు చెవులు కొంటాం అని అరుచుకుంటూ వెళ్తూ ఉన్నాడు. ఇది వింతగా అనిపించడంతో షావుకారు ఆ మనిషిని పిలిపించాడు. బాబు, నువ్వు ఏం కొంటావు అని అడిగాడు. బాబుగారు, మేము మనుషుల ముక్కు చెవులు కొంటూ ఉంటాం. అదే బతికున్న మనుషులవైతే వాటికి ఇంకొంచెం గిరాకీ ఎక్కువగా ఉంటుంది అని చెప్పాడు ఆ కొత్త మనిషి. అవునా, ఎంత ధరిస్తావేంటి అని అడిగాడు షావుకారు.
ఆ మనుషులు గొప్ప వంశపు వాళ్ళైతే ముక్కు రెండు చెవులు మొత్తం కలిపి 500 ధరిస్తాను అని చెప్పాడు ఆ వచ్చిన మనిషి. షావుకారు ఆ మనిషికి దీవాన్ సాహెబ్ను చూపించాడు. ఈయన గొప్ప ఠాకూర్ వంశానికి చెందిన వంశస్థుడు. కానీ అనుకోకుండా నా దగ్గర పందెం కాసి ఓడిపోయాడు. దీంతో ఆయన తల మీద పూర్తి అధికారాలు నాకే వచ్చాయి. కాబట్టి నువ్వేం చేస్తావంటే నాకు ఒక 500 ఇచ్చేయి, ఆయన ముక్కు చెవులు కోసుకెళ్ళిపో అని అన్నాడు. దీవాన్ సాహెబ్కు ఒక్కసారిగా హడలెత్తింది. అయ్యా షావుకారు గారు, ఇది ఏమాత్రం న్యాయం కాదు అని జవాబిచ్చాడు ఆ దీవాన్ సాహెబు. అయ్యో రామా, ఎందుకు న్యాయం కాదు? ఈ తల నా సొత్తు. దీన్ని నేను ఎంతో డబ్బు తగలేసి పోషిస్తూ వస్తున్నాను. ఆ విషయం మీకు ఎంత మాత్రం తెలియంది కాదు. కాబట్టి మీ ముక్కు చెవులు కోయడానికి మీరు కూడా సహకారం అందించాల్సిందే అన్నాడు షావుకారు. మనం మళ్ళీ తిరిగి న్యాయాధికారి దగ్గరకు వెళ్ళి ఆయన సలహా తీసుకోవడం కొంచెం భావ్యంగా ఉంటుంది అని భయపడుతూ అన్నాడు దీవాన్ సాహెబ్. దీనికి షావుకారు కూడా సరే అన్నాడు. దీంతో ఇద్దరూ కలిసి మరోసారి న్యాయాధికారి దగ్గరికి వెళ్ళారు. తమ గొడవకు న్యాయం చెప్పమని కోరారు. షావుకారుకు మీ ముక్కు చెవులు అమ్మే అధికారం ఉంది. లేదని మీరు వాదించే పక్షంలో ఆయన ఇంతకాలం మీ తలని మీ తరపున పోషించాడని ఒప్పుకోవాలి. అందువల్ల మీకోసం షావుకారు చేసిన ఖర్చంతా మీరు ఆ షావుకారుకు వడ్డీతో సహా తిరిగి చెల్లించవలసి ఉంటుంది అని చెప్పాడు మా న్యాయాధికారి. ఇక దీవాన్ సాహెబ్ ముక్కు చెవులు కోల్పోవడం ఇష్టం లేక మారు మాట్లాడకుండా తనకున్న కొద్దిపాటి ఆస్తిని షావుకారు పేరు మీద రాసి ఆ గ్రామం విడిచి వెళ్ళిపోయాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you friends.